Welcome to Divya prayer ministries. BOB CROW Bible గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం పద్నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు లేడంటూ మూర్ఖులు తలపోస్తారు. వాళ్ళు భ్రష్టులు, నీచ కార్యాలకు ఒడిగట్టేవాళ్ళు. మంచి చేసేవాడు ఒకడూ లేడు. యెహోవా పరలోకం నుండి మనుషులను పరిశీలనగా చూశాడు. జ్ఞానదృష్టితో ప్రవర్తించేవారెవరైనా ఉన్నారా అని, దేవుణ్ణి వెతికేవారెవరైనా ఉన్నారా అని ఆయన చూశాడు. వాళ్ళంతా త్రోవ తప్పిన వాళ్ళు, అందరూ ఏకంగా వ్యర్థులయ్యారు. మంచి చేసేవాడు లేడు, ఒక్కడూ లేడు. చెడు చేసే వాళ్ళంతా గ్రహించేదేమిటి? వాళ్ళు యెహోవాకు ప్రార్థన చేయరు. పైగా నా ప్రజలను ఆహారం మింగినట్టే దిగమింగి వేస్తారు. అయితే వాళ్లకు చాలా భయం కలుగుతుంది. ఎందుకంటే దేవుడు యథార్థవంతుల పక్షంగా ఉన్నాడు. దీనావస్థలో ఉన్న భక్తుల సమాలోచనలు మీరు భంగం చేయడానికి చూస్తారు. అయితే యెహోవా వారికి ఆశ్రయం. అహో, సియోనులో నుండి ఇజ్రాయేలు ప్రజలకు రక్షణ కలుగుతోందిగాక. యెహోవా తన జనానికి క్షేమస్థితిని మళ్లీ కలిగించినప్పుడు యాకోబు ప్రజ ఆనందిస్తారు, ఇజ్రాయేలు ప్రజ సంతోషిస్తారు.